హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే సరికొత్త ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి, ఎక్కడ, ఎన్ని గజాలు అనేది మీకు డీటెయిల్స్ చెప్తాను. మీరు వీడియో చూడండి. ఇది ఫ్రెండ్స్, మీకు అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ నుంచి మీకు అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ బిల్డింగు, ఎక్సలెంట్ ఏరియా అని చెప్పొచ్చండి. ఈస్ట్ ఫేసింగు 168 గజాలు, 80 లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. మీకు రేట్ కూడా చెప్పేస్తున్నాను, 80 లక్షలు మాట్లాడుకోవచ్చు. బిల్డింగ్ చూస్తే మీరు అంటారండి చాలా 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 బాగుందన్నమాట బిల్డింగు. ఎక్కడ కూడా రాజీ పడలేదు వర్క్ పరంగానే. రెడీ టు మూవ్ అండి. కబోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రెండు బాత్రూంలో రెండు అటాచ్లు అయితే మనకు ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్స్. చూసారు కదా ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూసిన దానికన్నా లైవ్లో కూడా చూడండి ఒకసారి. చాలామంది ఏంటంటే వీడియో చూసాం కదా మేడం, ఇంకా లైవ్లో చూడక్కర్లేదని మాకైతే కాల్ చేస్తున్నారు. నో సార్, నేను అవి ఒప్పుకోను. మీరు లైవ్లోనే చూడాలి, వీడియో చూడాలి, లైవ్లో చూడాలి, అప్పుడు మీరు హౌస్ కొనుక్కోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియోలో ఒకలాగే ఉంది మేడం, బయట కూడా ఒకలాగే ఉంది కనుక మేము చూడక్కర్లేదు, ఓకే మాకు ఈ బిల్డింగ్ ఓకే అంటున్నారు. వద్దు సార్, అలా ఇబ్బంది పడద్దు మీరు. ఎందుకంటే ఎక్కడైనా ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు చూసుకోండి, కొనుక్కోండి, అంతే తప్ప లైవ్లో చూడండి. ఎవరైనా సరే హౌస్ లైవ్లో చూసి మాత్రమే కొనుక్కోమని నేనైతే సలహా ఇస్తున్నాను ఫ్రెండ్స్. మంచి మంచి హౌసెస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. All areas available friends. మీకు ఎక్కడ కావాలన్నా కూడా ఒక ఫోన్ కాల్ చేయండి, నాకు టైం ఇవ్వండి అంతే ఫ్రెండ్స్. నేను అడిగేది ఒక్కటి, నాకు టైం ఇవ్వమని మాత్రం మిమ్మల్ని కోరుకుంటున్నాను. హౌస్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి, అవుట్లుక్ మొత్తం. ఇది 168 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి, 80 లక్షలు ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్లో రెండు వాష్రూమ్లు, అలాగే మనకు బయట కూడా కామన్గా టాయిలెట్ ఇచ్చారండి ఒకటి. నార్త్ ఈస్ట్ అండి, నార్త్ గుమ్మం ఉంది, ఈస్ట్ సింహద్వారం కూడా ఉందన్నమాట. చూసారా, టీవీ యూనిట్ అయితే మనకి గ్రాండ్ welcome చెప్తుంది కదా. ఇది డైనింగ్ ఏరియా అండి. చిన్ని వర్క్ కూడా లేదు ఫ్రెండ్స్, రెడీ టు మూవ్ అనమాట. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక కాల్ చేయండి, పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీ అందరికీ మరొక చిన్ని మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, దగ్గర దూరం అని ఆలోచించొద్దు. ఈ దూరం మరికొంత పెరిగే అవకాశం ఉంది తప్ప దగ్గరయ్యే అవకాశం అయితే లేదు. స్వీట్ వాటర్ అయితే కొన్ని ఏరియాలో స్వీట్ వాటర్ ఉందండి, కొన్ని ఏరియాలో అయితే స్వీట్ వాటర్ కాదు, మనకి ఆర్ఓ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారు. లేదంటే కనుక పంచాయతీ వాటర్ మనకు వస్తుంది కనుక ఇబ్బంది లేదు. మీరు అన్నీ చూసుకుని హౌస్ పర్చేజ్ చేసుకోండి, హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇల్లు కొనుక్కునేటప్పుడు ఒక గంట కేటాయించుకోండి. 1 అవర్ మీరు కేటాయించుకుని లైవ్లో చూసుకుని హౌస్ తీసుకుంటే ఇబ్బంది ఏముంది? లైఫ్ లాంగ్ ఉండి ఇల్లు కోసము వీడియోలో చూసాము కొనేస్తాము అని కాకుండా పిక్స్ పెట్టండి, వీడియో పెట్టండి కాదండి. ఒకసారి నా మాట వినండి, లైవ్లోకి రండి, హౌస్ చూడండి, మీకు ఓకే అనుకుంటే కొనుక్కోండి, లేదంటే వదిలేసేయండి. అంతేగాని వీడియో చూసాం కదా మేడం మేము హౌస్ తీసుకుంటామంటే వద్దు సార్, ఇబ్బంది పడతారు. నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరు లైవ్లో చూడండి, హౌస్ పర్చేస్ మాత్రం చేసుకోండి. ఎందుకంటే మనం చూసి మన కళ్ళతో మనం చూసింది వేరు కదా. నేను అలా అనుకుంటాను అనమాట, అందు గురించి చెప్తున్నాను. మీ కంటితే మీరు చూడండి, హౌస్ కొనుక్కోండి, ఓకేనా? బిల్డింగ్లు కూడా అందరూ కూడా అంటున్నారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటున్నాయని కాంప్లిమెంట్ ఇస్తున్నారు. Thanks for the once again అండి. కాంప్లిమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హౌస్ మొత్తం ఒకసారి చూపిస్తున్నాను, చెక్అవుట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay friend, thanks for the watching. Bye bye, take care.